గైస్ చూడండి కొర్రమీను ఎట్లా పోతుంది.
గైస్ పడింది, సైజ్ ఉంది. ఓ గైస్ వాళ్ళకి ఒక్కటిసారి తీసి గడ్డకేద్దాం ఇంకా.
హలో గాయస్ నమస్తే. ఇప్పటి వరకు మన ఛానల్లో ఎర్రలతోటి కానీ లేకుంటే పిండితోటి లేకుంటే ఫ్రాగ్లూతోటి చేపలు పడినాం. బట్ ఈరోజు ఎలాంటిది కాకుండా స్పూన్ వేసి పడతా, ఎలాంటి చేపలు పడతాయో చూపిస్తా చూడండి. ఈ నీళ్ళు వచ్చేసి కొత్త నీళ్ళు, వానకు వచ్చి చెల్లగలుస్తున్నాయి. ఈ ప్లేస్లో చేపలన్నీ వచ్చి గుమిగూడతాయి తెలుసు కదా. ఏమైనా కనబడితే ఏమని చూస్తున్నా, కొనపొంటి ఒక్కటి లేవు. ఇక్కడ చూడండి ఒక కొర్రమట్ట కొనపొంటి ఎట్లా తిరుగుతుంది చూద్దాం. దీనికి ఫ్రాగ్లు రేపు చూస్తా కొడుతుందేమో. ఈ చెరువు వచ్చేసి మా మామ వాళ్ళ దోస్తుది. నేను వచ్చినంటే మీరు గిట్ట వచ్చారు. ఆయన వెనక్కి గూటం కట్ట పెడతారు జర పైలం.
కొట్టట్లేదు.
ఇది చిన్నగా వెనక్కి కొట్టింది కానీ పర్లేదు గైస్. అందుకే ఇక మన పని వచ్చిన పని చూసుకుందాం. గైస్ నేను వాడుతున్న స్పూన్ ఇది. నేను వాడుతున్న బ్రెడెడ్ లైన్ వచ్చేసి ఇది ఫిషాలిక్ లైన్. ఈ బ్రెడెడ్ లైన్ ఎన్మార్ట్స్ ఫిషింగ్ ట్యాకిల్ సంగారెడ్డిలో ఉంటుంది స్టోర్ వచ్చేసి. ఈ స్టోర్లో ఫిషింగ్ సంబంధించిన ఆల్ ఎక్విప్మెంట్స్ దొరుకుతాయి. ఫిషింగ్ రాడ్స్ అండ్ రీల్స్ అన్నీ దొరుకుతాయి. పైన స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి క్యాటలాగ్ ఉంటుంది. కావాలంటే అన్ని ఎక్విప్మెంట్స్ అక్కడ చెక్ చేసుకోండి. స్టోర్ లొకేషన్ వచ్చేసి కామెంట్లో పిన్ చేస్తాను గైస్. ఎవరైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి, డోర్ డెలివరీ కూడా చేస్తాడు.
గైస్ పడింది, ఏదో చేప అయితే పడింది. ఎస్ఎస్నే చిన్న ఉందా పెద్ద ఉందా గైస్? జల్లా గైస్, ఏటి జల్లా చూడండి. ఏటి జల్లా కాదు, చిన్న వాలుగు, చిన్న వాలుగు. పాపం ఈపు మీద గుచ్చుకుంది చూడండి గైస్. ఏయ్ నువ్వు సైలెంట్గా ఉంటే ఇడిపిస్తా, లేదంటే లేదు. చిన్న వాలుగు, ఫస్ట్ టైంకే చిన్న వాలుగు పడింది చూడండి గైస్. చాలా లాంగ్ పడింది. ఏదో టచ్ అయింది లోపల.
అంతే, ఈ స్పూన్ అయితే వేసుడు గుంజుడు అంతే. గైస్ తాకింది, మస్తు వెయిట్ వచ్చింది ఒక్కసారి. గాయస్ పడింది, ఇప్పుడు పడింది పెద్దది చూడండి, మంచి సైజ్ ఇప్పుడు పడింది. గాయస్ వాళ్ళకి ఒక్కటిసారి తీసి గడ్డకేద్దాం, ఇంకా దీనికి టైం ఇవ్వద్దు. చూసారు కదా గాయస్, ఫైనల్గా స్పూన్కి ఒక వాలుగు చేప పడింది చూడండి గాయస్. చూస్తారు కదా, మంచిగా కింద మూడు దిగినాయి, మంచిగా దిగినాయి. చూడండి ఇక మంచిగా దిగినాయి మూడు, మంచి సైజు. గాయస్ చూస్తారు కదా, వన్ సైడ్ వచ్చింది, టూ సైడ్ వచ్చింది, త్రీ సైడ్ వచ్చింది. నేను యూజ్ చేసే నోస్ ప్లేయర్ ప్లస్ ఇది ప్లాస్టిక్ది. ఏంటంటే జంగు పట్టడం ఇబ్బంది పెట్టడం ఉండదని ఇది తీసుకున్నా. చాలా రోజులు సర్వీస్ వస్తుంది ఇది అయితే. కొంచెం తట్టింది గైస్, తడుతున్నాయి, వెంటనే జారిపోతున్నాయి, ఉంటలేవు. వెంటాలు వచ్చి అది చిన్నగా ఉంది కదా, వెనకాల ఉంది కదా, అది జారిపోతున్నాయి, ఉంటలేవు.
జస్ట్ చేసుడు గుంజుడు అంతే. టైట్ వస్తే గుంజుకోవాలి. మంచిగా ఉంది దీంతో అయితే. అది టైట్ వచ్చి పోయింది, పడ్డా లేదో తెలియదు. స్లైట్గా వస్తుంది టైట్, బట్ పర్లేదులే, ఊడిపోయింది. జస్ట్ తగిలినట్టుంది దానికి. గైస్ పడింది, చూస్తారు కదా ఎట్లా గుంజుతుందో. సెకండ్ వన్ మంచి సైజు. గైస్ చూసారు కదా, సెకండ్ వన్ ఎలా ఉంది, మంచి సేమ్ సైజు నియర్ బై. ఇది మంచిగా లోపలి మింగేసింది. ఎంత దుంకినా వదలేదు లేదు, మనకు తెలుసుగా. మనం చూసి దీనికి ఇంకా తెలియదు, చిన్నది అట్లా అట్లా ఉంటుంది మనతోటి. అది చూడండి సెకండ్ వన్ ఎలా ఉందో, ఫటాఫటా పడుతున్నాయి స్పూన్కి. నీ మిసాలు నేనేం చేసుకోవాలి? గైస్ పడింది, చిన్నగా ఉన్నట్టుంది, వెయిట్ అంత ఏం రావట్లే. కి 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 అంటుంది. చూసిరుగా ఎట్లుంది? చిన్న చిన్న మూడు వాలుగులు, పెద్ద రెండు రెండు వాలుగులు.
గైస్ పడింది, సైజ్ ఉంది. ఓయం గైస్, ఇది మాత్రం చాలా అంటే చాలా వెయిట్ వస్తుంది. ఓయం
గాయస్, ఈ చేప వచ్చేసి పెద్దగా ఉంది. చాలాసేపు నేను ట్రై చేస్తూ ఉన్నా, అసలు ఇది లోపలికి తీసుకెళ్ళి తట్టించినట్టుంది, అసలు రావట్లేదు ఎంత ట్రై చేసినా కానీ. ఇలాంటి టైంలో మీరు ఏం చేయాలంటే, మీరు బలంగా లాగితే స్టిక్ ఇరిగే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే స్టిక్ సైడ్ తీసుకొని థ్రెడ్ చేతిలోకి తీసుకోవాలి. థ్రెడ్ చేతిలో తీసుకొని ఇలాంటి స్టిక్ చేతితో బలంగా లాగినామనుకో చేతికి తెగే ఛాన్స్ ఉంటుంది. అందుకే స్టిక్ కొంచెం చుట్టుకోవాలి. చుట్టుకొని దాని సపోర్ట్ తోటి లాగాలి. లాగితే అప్పుడు వస్తుంది మంచిగా. అప్పుడు స్టిక్కి ఇరగకుండా ప్లస్ మనకి చేతి గిట్ట ఏం కాకుండా బెటర్ వన్ అలా వచ్చేస్తుంది.
పా కట్టె కిరికిచ్చి దొబ్బేసింది గైస్. చ మంచి సైజు పడ్డది గైస్, పడింది. కొంచెం చిన్నగా ఉంటుంది, ఇబ్బంది ఏం పెడతలేదు. వామ్మో, ఈ లోపలికి పోతే వెయిట్ గుద్దవలిగిస్తున్నాయి. ఐస్ వాల్గు గైస్ పడింది, మంచి సైజు ఉంది ఇది మాత్రం.
అమ్మ దమ్ దమ్ చేస్తున్నాయి కదా ఇవి. చూస్తారు కదా. నోరు చూడు ఎంత తెరుస్తుంది. గాయ్స్ చూడండి సైజ్ ఎలా ఉంది, మంచి పడింది, మంచి size. Guys not bad, మంచిగా పడ్డాయి ఈరోజు అయితే. ఫుల్ హ్యాపీగా ఫీల్ కావచ్చు. కసి తీరా గుంజిన. టాన్ టడాన్ టన్ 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 టడాన్ టన్ టన్. అట్లా పడాలి, రావాలి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. రావాలమ్మా రావాలి, చేపలు రావాలి. గాయస్ పడింది. Come on man. ఏయ్ ఎక్స్ట్రా ఏం చేయొద్దు నా దగ్గర, పైలే బోల్రా, ముందే చెప్తున్నా. రొంపి పెట్టాల్సి. గైస్ ఫిఫ్త్ చేప, fifth big fish, fifth big fish. చూస్తారుగా మంచిగా సింపుల్గా పడింది ఇది మాత్రం. ఇది నోరు ఎక్కువ వెళ్ళాడుతుంది, సో దీని నోట్లో కట్టే పెడదాం. ఇప్పుడు వెళ్ళాడు, ఇప్పుడు వెళ్ళాడు, ఇప్పుడు వెళ్ళాడు. రైట్, అది. ఓ పని చేస్తావా? ఆ సంచి చిన్న తీసుకొస్తా, ఆ సంచి ఎత్తుకురాపో చిన్న. జారిపోగలది మూడేసిన. ఇట్లా గడ్డ పొంటి తీసుకొని గడ్డ పొంటి రండి. అంతే.
ఏముందని ఖాళీ ఉంది.
ఏముండదు. అది మెరుస్తుంటుంది కదా, ఏదో పురుగు అనుకుని వచ్చి లటక్కుని మింగుతుంది. పెద్ద నోరు కదా అది, అనామత్ మింగుతుంది. పడుడు బంద్ అయిపోయింది. అంటే యాక్చువల్ పొద్దున అయితే ఏం కొట్టినాయి, ఏం కొట్టినాయి, మస్తు కొట్టినాయి. ఒకటి అయితే భారీగా పడ్డది. అమ్మ గుంజలేక కట్టి ఇరిగిపోద్దామని చేతుడు గుంజేసరికి కింద అడుక్కోయి ఒక కట్టె కిరికిచ్చింది. అయ్యో పడ్డది చూడు, దరు పక్క దరు వీడియోస్. గైస్ పడింది. చిన్న పక్క దరు, కెమెరా కడ్డం రాక్. బా.
సన్నకు.
ఆ?
ఓ, 3 కిలోలు మస్తు పెద్దగా ఉంది అంకుల్. మస్తు ఉన్నాయి.
ఏం సంగతి, పట్టుకుంటావా? అవుతుందా నీతోటి?
నాతో అయితే అంకుల్.
అవుతుందా? సింపుల్ పట్టుకోవచ్చు, భయపడద్దు. అట్లా పట్టద్దు. ఏ గిడ, ఇక గిడ ఉందా? ఇక్కడ ఇట్లా పట్ట, ఇక్కడ గట్టి పట్టు, గట్టి పట్టు, ఏం కాదు. లేపు పైకి లేపు, లేపు పైకి లేపు, ఏం కాదు, లేపు పైకి లేపు, ఏమన్నది భయపడద్దు, మెత్తగా ఉంటుంది అంతే. అయిపోయిందా? మంచి మింగింది చూడు ఎట్లా పడుతుందో చూసిరా. మీ కళ్ళకు చాలామంది వస్తారు, ఎంతో మంది చూపించాలనుకుంటా. ఓ లేనప్పుడు పడతాయి కానీ ఉన్నప్పుడు పడాయి.
అవును అంకుల్, పొద్దుగాల ఎట్లా ఆలే?
పొద్దున్న ఉంది నువ్వేనా? ఏ పొద్దున మొట్ట మిస్ అయింది జర్ర.
జర్రల గడ.
యాడ జర్రిస్తావు వల్ల. గాయస్ ఈరోజు వచ్చేసి ఎన్ని వాలుగులు పడ్డాయి చూడండి, మంచిగా మంచిగా పడ్డాయి. చూస్తారు కదా,
మస్తు ఉన్నాయి.
ఒకటి, ఏ అమ్మ, ఇది రెండు పెద్దగా ఉంది, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
పోరా బి.
నేను వస్తా పట్టు.
పోదే.
నిలబడి. గైస్ మొత్తం ఇదే ఆ రోజు ఆరు చేపలు, మంచి సైజు, మంచి యాక్టివ్గా ఉన్నాయి.
Guys చూశారు కదా వీడియో, మస్తు ఎంజాయ్ అనిపించింది ఈరోజు పడితే. మీకు చెప్పాను కదా ఫిష్ హాలిక్ ఈ బ్రెడెడ్ లైన్ వచ్చేసి ఎన్మార్ట్ ఫిషింగ్ ట్యాకిల్ అని సంగారెడ్డి నుంచి అన్న నాకు మా ఛానల్కి స్పాన్సర్ చేసిండు. చూశారు కదా ఎంత గట్టిగా ఉంది, గుంజి పడేసిన అన్ని బాగుంది లైన్ మాత్రం. వాళ్ళన్నా కావాలనుకుంటే ఆర్డర్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. హోమ్ డెలివరీ కూడా చేస్తాడు అన్న, ఓకేనా? సో ఈ నెంబర్కి మాత్రం కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. వీడియో నచ్చితే please subscribe and like the video.